Hi friends, అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు అయితే ఒక మంచి వీడియోతో నేను మీ ముందుకు వచ్చేసానండి. నన్ను చాలామంది అడుగుతారు, రాజేశ్వర్ గారు మీ పిల్లలు పెద్దవాళ్ళు అంటున్నారు కదా, మీరు జుట్టుకి రంగు వేసుకుంటారా ఏంటి అని. నేనైతే ఇంతవరకు ఏ రంగు వేసుకోలేదండి, ఎందుకంటే నాకు ఒక్క తెల్ల వెంట్రుక కూడా రాలేదన్నమాట. చూస్తున్నారు కదా, అయితే ఒక వన్ ఇయర్ నుంచి నేను వీడియోలు చేస్తున్నాను కదా, కాస్త తలకి ఆయిల్ పెట్టుకోకపోవడం, ఏ షాంపూ పడితే ఆ షాంపూ వాడడం వల్ల కొంచెం హెయిర్ అయితే నాకు హెయిర్ ఫాల్ స్టార్ట్ అయిందండి. అయితే సన్నబడిపోయిందని చెప్పేసి నేను జుట్టు కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు నేను రెండు నెలల నుంచి హెయిర్కి హెయిర్ ప్యాక్ పెట్టి కుంకుడుకాయ రుద్దుకుంటున్నానండి. నాకైతే ఒక్క వెంట్రుక కూడా రాలట్లేదు. మీలో ఎవరికైనా సరే హెయిర్ ఊడిపోతున్నా లేకపోతే తెల్ల వెంట్రుకలు స్టార్ట్ అయినా ఇప్పుడు నేను యూజ్ చేస్తున్నది మీరు వాడినట్టయితే మీకు ఉపయోగపడుతుందని చెప్పేసి నేను ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. ఆల్రెడీ మా పిల్లలకైతే నేను ఇదే యూజ్ చేస్తున్నాను అనమాట. తలకి హెయిర్ ప్యాక్ వేసేసి తర్వాత కుంకుడుకాయలతో తల రుద్దేస్తున్నాను. మ్యాక్సిమం మా వాళ్ళందరికీ మా పిల్లల జుట్టు కోసం, నా జుట్టు కోసం తెలుసండి. ఏమేమి యూజ్ చేస్తున్నాను అనేది చూపిస్తాను చూడండి. ముందుగా మందారాకు పొడి అండి, తర్వాత ఉసిరి పొడి అండి, తర్వాత కరివేపాకు పొడి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదైతే జుట్టు నల్లబడుతుందన్నమాట. గోరింటాకు పొడి, ఇది కూడా జుట్టు నల్లబడ్డానికి. మెంతుల పొడి అండి, ఇదైతే మాత్రం జుట్టు ఎదుగుదలకన్నమాట. గుంట గలగరాకు పొడి, మామూలుగా ఓపుకుంటే ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు, లేదంటే బయట తీసుకోవచ్చు. మునగాకు పొడి అండి, ఇదైతే మాత్రం అన్నిటికన్నా ముఖ్యమైనది. ఇదేంటంటే మనం వాటర్లో కలుపుకొని మనం తాగొచ్చు, లేదంటే జుట్టుకు కూడా పెట్టొచ్చు. ఇదిగోండి ఈ ఆకులు చూపిస్తున్నాను కదా, ఇదైతే నేను ఎండబెట్టుకున్నానండి పౌడర్ చేసుకోవడానికి. మా ఫ్రెండ్ అయితే నాకు గోరింటాకు ఇచ్చింది, అది ఎండబెట్టుకుని తర్వాత గుంటగలగరాకుని కూడా తీసుకుని ఎండబెట్టాను అనమాట. మీ అందరికీ వీడియో చేసి చూపించడం కోసం నేను బయట ఆయుర్వేదిక్ షాప్లో ఈ పౌడర్లన్నీ తీసుకున్నానండి. ఇదిగోండి ఒక్కొక్క పౌడర్ని కట్ చేసి ఒక పళ్ళెంలో వేసాను అనమాట. వేసిన తర్వాత బాగా కలిపేశాను. దీంతోపాటు నేను రీటా కూడా తీసుకున్నానండి. రీటా అంటే కుంకుడుకాయలు అనమాట. కుంకుడుకాయలు కూడా తీసుకున్నాను. కుంకుడుకాయలు చిన్నవా పెద్దవా లేకపోతే నల్లగా ఉన్నాయా తెల్లగా ఉన్నాయా అని చూడకండి. చక్కగా కుంకుడుకాయల్ని పిక్కలు తీసి ఒక డబ్బాలో స్టోర్ చేసుకోండి ఫ్రెండ్స్. చక్కగా వేడినీటిలో వేసుకుని ఈ హెయిర్ ప్యాక్ తలకు వేసుకుని ఒక గంట తర్వాత మనం ఆ కుంకుడుకాయలతో తల రుద్దేసుకున్నట్టయితే మనం ఏ బ్యూటీ పార్లర్కి వెళ్ళాల్సిన అవసరం లేదు, లేదా ఏ మందులు మింగాల్సిన అవసరం అసలే లేదు. దీంతోపాటు చక్కగా మనం మంచి ఫుడ్ను కూడా తీసుకోవాలి. ఇప్పుడు నేను చెప్పేది మీకు అర్థమవుతుందా లేదా అని చెప్పేసి నేనైతే మామూలుగా రాశాను అనమాట. ఇక్కడ వీడియోలో ఏం చెయ్యాలనేది రాశాను, హెయిర్ ప్యాక్ ఎలా వేసుకోవాలనేది కూడా నేను రాశాను. హెయిర్ ప్యాక్ ఏంటంటే మనం పెరుగుతో వేసుకోవచ్చు, లేకపోతే బనానాతో కానీ లేదా ఎగ్తో కానీ మనం వేసుకోవచ్చు ఫ్రెండ్స్. మీరు ఎలా యూజ్ చేసినా సరే మీకు ఒక్క వెంట్రుక కూడా రాలదు, తర్వాత హెయిర్ కూడా పెరుగుతుంది. నేనైతే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ హామీ ఇస్తున్నానండి. మునగాకులో ఏంటంటే చాలా కాల్షియం ఉంటుంది ఫ్రెండ్స్, దానివల్ల మనకి హెయిర్ ఫాల్ కాకుండా ఉంటుంది. ఇదిగోండి నేనైతే మొత్తం కలిపేసి డబ్బాలో వేసేసుకున్నాను. వేసేసుకున్న తర్వాత స్టోర్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇదిగోండి కుంకుడుకాయలు. కుంకుడుకాయలు అయితే మాత్రం నేను బయట ఒక కేజీ తీసుకున్నానండి. ఇందాక ఎండబెట్టానని చెప్పాను కదా, అది ఇది కూడా పౌడర్ చేయాలి. మ్యాక్సిమం అయితే నేను ఇంట్లోనే ఆకులు అయ్యి ఎండబెట్టేసి పౌడర్ చేస్తాను. మీకు చూపించాలి అనే ఒకే ఒక కారణంతో బయట తీసుకున్నానండి. మా పిల్లల జడలు చూడండి, ఇద్దరు ఆడపిల్లలవి ఎంత బాగా ఉన్నాయో. ఓకేనా?